ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల ఇరవై ఐదవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీదీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం భీష్ముని యొక్క నిర్యాణ ఘట్టానికి ఆ సమారంభం అంతా కూడా మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. యాభై ఎనిమిది దినములు స్వచ్ఛంద మరణ వరప్రసాది శాంతనవుడా గంగాతనయుడు. ఉత్తరాయణం మాఘ శుక్ల అష్టమి భీష్ముని యొక్క ఇచ్ఛా జీవన యాత్ర సంపన్నం గురించి ముచ్చరించుకుంటూ ఉన్నాం. ఆయన అంటా ఉన్నాడు పరమాత్మను, ఆలు బిడ్డలు లేక సంసార జలధిలో కమళ దళమునున్న బిందువైతి కలకాలమెవ్వరీ కాల ప్రవాహమున నినెమది దలచితి కాలరూప సలలిత సుధారసరాగ సారమై సాగి వాలితిని అంపశయ్యమున జలమున మీనునై సాగినది. చాలు చాలు ధర్మఫలముక్తి వేడితి హింసా విదూర. స్వీయ రచన. ఆయన వేడుకున్నటువంటి విధానం అంతా కూడా నిన్న ముచ్చరించుకుంటూ ఉన్నాం. అంత శ్రీకృష్ణుని సంపూర్ణంగా ఎరిగినటువంటి వాడు, తేటపరిచిన జ్ఞాని అయినటువంటి భీష్ముడు ఎవరిని తేటపరిచాడండి? భారతంలో శ్రీకృష్ణుని పూర్తిగా ఎరింగి తేటపరిచినటువంటి మహనీయుడు భీష్మాచార్యులు మాత్రమే. ఆయన హిందువులలో మూడు వర్ణముల వారు ఉంటారయ్యా ఈనాటికి కూడా. పితృ తర్పణలో భాగంగా భీష్ములకు తర్పణలు ఇస్తారు. ఎందుకు? ఆయనకు ఆలుబిడ్డలు లేరు కాబట్టి ఎవరు తర్పణాలు ఇవ్వాలి? ఆ బాధ్యత మనందరిపై ఉంది హిందువులలో. ఆ భాగంగా భీష్మునికి తర్పణాలు ఇవ్వటం భీష్ముని యొక్క విశిష్టతను చాటుతూ ఉంది కదా. అర్ధకామములు త్యజించి ధర్మాచరణ ఆచరించినటువంటి భీష్మ విశిష్టత అపూర్వం. మహాయోగి భీష్ముడు. యోగ చిత్తవృత్తి నిరోధక అని శాస్త్రం కదా. అటువంటి స్థితికి చేరినటువంటి భీష్ముడు నేటి కథాగమనంలో చిత్తవృత్తి నిరోధంబుల యోగమయ సాధనంబున మమేకమై స్వీయ రచన. మతి నిలుప నాదమును ప్రణవంబును బిందువన జీవుడు ప్రతిఫలించు ఆనంద తేజముల కళోపాసనల బ్రహ్మమౌ శృతియుత చింతనల మదిహంస హృది క్షీరసాగరం ముసుమి. ఎలా జీవించాలి భీష్ముడు చెప్పిన దాన్నే ఆ సారాన్ని గైకొని నేను నా స్వీయ రచనలో ఓ మనిషి వింటున్నావా, వింటే ఆలకించవో, చిత్తవృత్తి నిరోధంబుల యోగమయ సాధనమున మమేకమై. యోగమయ జీవన విధానం, అందులో మమేకమైతే మదిని నిలిపితే నాదబిందు కళాతీతమైనటువంటి జీవన విధానం ఎలా వినిపిస్తుంది? నాదం, ప్రణవనాదం. ఒక్కసారి మనం చిత్తాన్ని నిలిపి నవనాడులను బంధించి విన వినటానికి ప్రయత్నం చేస్తే క్షేత్రజ్ఞ క్షేత్రతత్వాన్ని ఎరిగితే ఈ క్షేత్రంలో ఆ నాదం మనకు వినిపిస్తుంది. అప్పుడు దీనినే నాదబిందు కళాతీతం అంటారు. ఆనంద తేజముల కళోపాసనగా బ్రహ్మమవుతాడు జీవుడు. కాబట్టి శృతీత చింతనల మది, శృతి ఏం చెప్పిందో, వేదం ఏం చెప్పిందో, ఎలా జీవించమన్నదో, చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క వైశిష్ట్యం ఏమిటో, నీలోని జ్ఞానం బ్రాహ్మణ్యం చాలాసార్లు చెప్పుకున్నాం, చర్విత చరణం అవుతుంది. నీలోని పాలనా వ్యవస్థ వ్యవస్థ క్షాత్రము, నీలోని పరిశ్రమ వ్యవసాయము వైశ్యం అంటారు, నీలోని సేవాభావం శూద్రం, ఏది దేనికి తక్కువ కాదు. ఆ విధంగా మలి మది నిలిపి ప్రసాద మనస్తత్వంతో జీవించగలిగినటువంటి విధానం జీవుడు హంసగా మారితే హృది క్షీరసాగరం ముసుమి, మానస సరోవరం హృదయం క్షీరసాగరం అవుతుంది. ఓ మనిషి విను, వింటే స్పందించవో. ఆపై ఎలా ఈ అభ్యాసం ఎలా సాగాలి అంటే, చిత్తవృత్తి నిరోధం ఎలా అంటే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధులు, అష్టాంగ యోగం చాలా చాలా వివరంగా ఈ మూడు వందల ఇరవై ఐదు రోజులు దీని గురించి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. యోగం రెండు విధాలండి. యోగం యోగం అంటారు కదా, దేనికైనా యోగం ఉండాలి. తాగటానికి, తినటానికి, మందినెత్తిన చేతులు పెడటానికి, సమాజాన్ని కుళ్ళబడవటానికి, దోచుకోవటానికి కాదండి. జీవించే విధానం ఎరగటానికి యోగం ఉండాలి కదా. అభ్యాస యోగం, క్రియాయోగం అంటారు దాన్ని. అభ్యాస యోగము ఈ పదంలోనే ఉంది, నిరంతరం అభ్యాసం.
దాన్నే సమాధిరోహణము. జారిపోకూడదు ఆ స్థితిలో నుంచి. రెండవది జ్ఞానయోగం, దీనినే రాజయోగం అంటారు. గీత క్షుణ్ణంగా ఎరిగినటువంటి వాళ్ళకు రాజయోగం అంటే ఏంటో అర్థమవుతుంది. అంటే రాజయోగం పాలనా వ్యవస్థ, జగత్పాలనా మండల విన్యాసహేళ, జీవి తనకు తను పాలకుడు. ఇప్పుడే చాతుర్వర్ణాలు ప్రతి వ్యక్తిలో ఉంటాయని చెప్పుకున్నాం. ఆ ఇంటి యజమాని గృహస్థ ఒక్కడు సక్రమంగా ఉంటే గృహంలో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అదే విధంగా ఉంటారు. సంస్కృతి సాంప్రదాయం నిలబడుతుంది. వీడి పతనమైతే సమస్తం నిల పతనమే. కనుక గృహంలో యజమాని తనకు తాను పాలకుడు. తను రాజయోగంగా భాషించగలిగితే తన కుటుంబం రాజయోగంలో భాషిస్తుంది కదా. అభ్యాస యోగంలో అష్టాంగ విధానం ఉంటుంది. అభ్యాస యోగం పదం పదం జాగ్రత్తగా వింటే తప్ప పట్టుకోవడం సాధ్యం కాదు. అభ్యాస యోగంలో అష్టాంగ విధానం, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రాలు, షట్చక్రములు బ్రహ్మదండీయం అనబడే వెన్ను వెంటనే ఉంటాయి, మన వెన్నుపూసను అంటుకొని ఉంటాయి ఇవన్నీ కూడా. బ్రహ్మదండం అంటే మూడు ప్రధాన నాడులు దేహంలో ఊర్ధ్వముఖంగా ప్రసరిస్తూ ఉంటాయి. నేను యోగాన్ని విప్పుతున్నాను. అవి ఇడ, పింగళ, సుషుమ్న నాడులు అంటారు. ఇడ, పింగళ, సుషుమ్న నాడులు. ఇవి ప్రాణాయామంతో కుండలిని అనేటువంటి పరాశక్తిని మూలాధారము నుండి ఊర్ధ్వముఖంగా షట్చక్రాలను తాకుచూ మేల్కొల్పుచూ సహస్రారము వరకు ప్రసరించి అమృతమును స్రవించును అని యోగులు చెప్తారు. మనం కాదు, అనుభవైక వేద్యం ఇది. నాదబిందు కళాతీతం అంటారు దీనిని. ఈ నాదబిందు కళను త్రిపుటికి ఇప్పుడే చెప్పుకున్నాం నాదబిందు కళ అంటే ఏమిటో. ఆ యోగమయ జీవన విధానంలో క్షేత్రజ్ఞుడు క్షేత్రములో ప్రణవాన్ని వింటాడు, దాంతో మమేకమవుతాడు. ఆ కళోపాసన కళామయంగా జీవనం సాగుతుంది. దీనినే నాదబిందు కళ అంటారు. ఇది త్రిపుటికి ప్రాధాన్యం ఎక్కువ. కాబట్టి నాదం అంటే ప్రణవం నుండి ఉద్భవిస్తుంది. ప్రణవం అంటే నేను చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు అనుకుంటా. ఓంకారం, వాం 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 కాదండి, ఓం. ఓ ఇలా పలకాలి. యోగ సిద్ధులు దీన్ని వినగలరు. బిందువు అనగా జీవుడు, బుద్ధియే బిందువు, బుద్ధియే బిందువు. కళ అంటే ఏంటి మరి? విజ్ఞానములో ప్రతిఫలించు ఆనంద తేజము. అసలు ఏది విజ్ఞానం? విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములు మానవునికి మాత్రమే ఇవి ప్రాప్తములు. మానవుడు కోతినింటి రాలేదండి. ఈ మధ్య ప పైత్యం ఎంత ప్రకోపిస్తుందంటే కడుపు తరుక్కుపోతుంది, ఏమనాలో అర్థం కాని పరిస్థితి. రాముడికి, లక్ష్మణుడికి, సీతకు గోచిగుడ్డలు పెట్టి ఆది మానవుల బొమ్మలని వాటిని చూపిస్తే ఎవడో దిక్కుమాలినోడు చెప్తాడు, ఇక్కడి నుంచి ఎత్తుకుపోయినటువంటి శాస్త్రాలను మధించి తెల్లోడు చెప్పాలా మనం వినాలనే స్థితికి మనల్ని లాక్కొచ్చి పడేసినటువంటి పాలనా వ్యవస్థ. నీ ధర్మం మీద, నీ సంస్కృతి మీద, నీ సాంప్రదాయం మీద హిందువుగా జన్మించినటువంటి ప్రతి హిందువు ఒక పట్టు, ఒక అవగాహన ఉండాలా లేదా? ఎంతమంది ఇళ్లలో భారత, భాగవత, రామాయణ, గీతాది గ్రంథాలు ఉన్నాయి? ఉంటే ఎంతమంది చదువుతున్నారు? అసలు ఈ ప్రవచనం ఎందుకు వినటం లేదు? చాలా వర్ణనాతీతమైనటువంటి ఆవేదనతో ఒక హిందువుగా మిమ్మల్ని వేడటం, ఆవేదన పడితే నివేదనగా మిమ్మల్ని ప్రార్థించడం జరుగుతూ ఉంది. వంద సన్మానాలు అయ్యాయి, ఎన్నో బిరుదులు ఉన్నాయి. కళాభారతి, వాచస్పతి, ఉపన్యాస ప్రవర, ఉపన్యాస కళా వాచస్ ఎన్నో ఉన్నాయి. వీటి గురించి నేను నేను బాధపడటం లేదు. కానీ హైందవులు రోజు ఒక్క పదిహేను నిమిషాలు పంపిస్తూ ఉంటే కట్టుకట్టినట్లుగా చాలామంది వినేవాళ్లే ఎప్పుడు వింటున్నారు. ఒక ఆవేదన, ఒక నివేదన. చదవటం కష్టం, వినండి. మిమ్మల్ని మనల్ని మనం మీతో నేను కూడా సంస్కరించుకున్న వాళ్ళం అవుతాం కదా. ఆలోచించాలి సీతారాం. కాబట్టి వినటానికి కూడా యోగం ఉండాలి కదా. నాదం అంటే ప్రణవం నుండి ఉద్భవిస్తుంది. యోగ సిద్ధులు దీన్ని వినగలరు, యోగ సిద్ధులు దీన్ని విన వినగలరు. బిందువు అనగా జీవుడు, బుద్ధియే బిందువు. కళ అంటే విజ్ఞానంలో ప్రతిఫలించు ఆనంద తేజము. అసలు ఆనందం అంటే ఏంటి? ఆనందో బ్రహ్మ, ఇది బ్రహ్మం. బ్రహ్మం జీవుని యందు ప్రతిఫలించు తేజమే కళ. ఈ దేహంలో శివుడు ఉంటే మన ముఖంలో కళ ఉంటుంది, జీవకళ. శివుడు వెళ్ళిపోతే శవం, దాంట్లో కళ ఉండదు, అది హంస.
కదా. ఈ హంస సంచరించేది మానస సరోవరంలో. మన మనస్సే మానస సరోవరం, అది కైలాస శిఖరాగ్రాన్ని చేరుస్తుంది కదా. హకారం బ్రహ్మం, సకారం మాయ. హంస, హకారం బ్రహ్మ, సకారం మాయ. ఈ రెండింటి నడుమ బిందువే జీవుడు. ఆలోచించాలి సీతారాం, మీకేం తోస్తుందో. సాధనలో ఫలప్రాప్తి. అనేక ప్రశ్నలు అనేక ప్రశ్నలు ధర్మరాజు ప్రశ్నించగా వివరణలు అందించినటువంటి వాడు భీష్మాచార్యుడి వారు. ఇది అనుశాసనిక పర్వం యొక్క తత్వ సారాంశం. సాధ్యమైనంత వరకు క్రోడీకరించి సంగ్రహించి ఏం చెప్పుకోబోతున్నాం, ఎలా మానవ జీవన విధానం గుబాళిస్తుంది, ఎలా పతనం అవుతుంది, జీవి జీవించే విధానమయ్యేది, మనం ఎలా జీవిస్తున్నాం, ప్రతి ప్రతి వ్యక్తి మీతో పాటు నేను ఆత్మావలోకనం చేసుకొనవలసిన అవసరం ఉన్నదా లేదా ఆలోచించాలి సీతారాం. అయ్యా, సీతారాములకు అంకితంగా సమర్పించబడుతున్నటువంటి కార్యక్రమాన్ని ఉపన్యాస కళా వాచస్పతి చంద్రమౌళి వినమంటోల ఆంతర్యం రామం స్వీయ రచన, రమామానస సరోరుహ హంసరాజం, మనమంతా అలా మారాలనేటువంటి ఆకాంక్ష. రామం రమామానస సరోరుహ హంసరాజం, రామం రమేతి ధర్మపూర్ణం నిస్సంగ మోహితాంగం, రామం ఋషిగణ సేవానురతం మునిగణ సన్నుత రాజసం, రామం కౌశిక ప్రియ ఘన శిష్యం ఘనశాస్త్రవశీకృతం దుర్జయ శత్రుం, రామం త్రివిక్రమసారం త్రైలోక్య పూజ్యం తారకం నమః రామం. వాణీ విలాస స్తోత్ర సౌరభం చంద్రమౌళీ సన్నుతం వందే రామం సీతాపతిం. ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటిన నేను స్వామిని నుతించినటువంటిది నాకు ఆసువుగా గుర్తుకొచ్చి ఈ సందర్భంగా విశ్లేషణాత్మకంగా మీకు అందించే ఓ చిరు ప్రయత్నం. కాబట్టి మానవుడు హంసగా మారి ఆ సరోరుహ రాజహంసగా సంస్కృతి సాంప్రదాయమును నిలిపే ఓ ఘనపాటిగా ప్రతి వ్యక్తి తన సాంప్రదాయాన్ని ఆదరించాలని, ఈ కార్యక్రమాన్ని ఆదరించమని ప్రార్థిస్తూ అయ్యా, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్యంగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని ఆదరించ ప్రార్థన. మాతల విన మనవి, గర్భస్థ శిశువులకు వినిపించే ప్రార్థన. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు సుమా. సీతారాం. శ్రీరామ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమనవి. బ్లూటిక్స్ చాలా వస్తున్నాయి, కానీ వినేవాళ్ల సంఖ్య సరిపోల్చడం లేదు. సీతారాం.